నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్ అనేటువంటి Matrudevobhava అనాథుల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం అనేది ఇక్కడ కొలువై ఉన్నది. దివ్యక్షేత్రంలో 125 మంది అనాథులు, మతిస్థిమితం లేనటువంటి అనాథులు ఉన్నారు. వీరందరూ కూడా బయట రోడ్లెంబడి తిరుగుతూ ఉన్నటువంటి వారందరూ కూడా ఇక్కడ తీసుకొచ్చి వారిని బాగు చేసి ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థాపకులు వారికి 3 పూటల అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. కావున మీరందరూ కూడా మీ యొక్క పుట్టినరోజులు కానీ, మీ యొక్క పెళ్లి రోజులు కానీ, ఇతరాతర కార్యక్రమాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి దైవ సమానంలో ఉన్నటువంటి అనాథులకు ఒక పూటనైనా సరే, ఒక రోజు మొత్తమైనా సరే ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం చేయించి వారిని సేవ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొంది, అదేవిధంగా ఇక్కడ ఉన్నట్టు దైవ సమానమైనటువంటి అనాథ ఆశీస్సులు కూడా పొందాలని కోరుకుంటున్నాను. Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం వారు వారిని బయట నుండి తీసుకుని వచ్చి ఒక సేవా కార్యక్రమాన్ని ప్రారంభించారు. కావున మీరందరూ కూడా ఆ యొక్క సేవా కార్యక్రమాన్ని చేసి ఆ యొక్క అనాథుల ఆశీస్సులు, అదేవిధంగా ఈ యొక్క పార్వతీ పరమేశ్వరుడు ఆశీస్సులు పొందగలరని కోరుకుంటున్నాను. Annadathasukhibava, annadathasukhibava, annadathasukhibava. ధన్యవాదాలు.